Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి ప్రతిరోజు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతి ఉదయకాలం ప్రభు మనల్ని అందరినీ దర్శిస్తూ, ఆదరిస్తూ, ఓదారుస్తూ తన వాక్కు చేత ధైర్యపరుస్తున్నాడు. కనుక మరి ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీరు ప్రార్థించండి, వాగ్దానం ఎత్తిపట్టండి, ఇంకా అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడి యొక్క నామమునకు మహిమ, మరి చూస్తున్న ప్రజలందరికీ ఆదరణను ప్రభు అనుగ్రహించబోతున్నాడు. ప్రతిరోజు వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నాడు. మరి సంతోషంగా దేవుని యొక్క వాగ్దానాన్ని స్వీకరించండి, అనేకులకి షేర్ చేయండి. మరి మీరును ఈ వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకంగా స్వీకరించండి. ఈ వాగ్దానం వింటుండగానే మీరు ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యం మీ అందరి జీవితాల్లోనూ చేయబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 63వ కీర్తన 11. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయిల్లును, అబద్ధములాడువారి నోరు మూయబడును. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఇది. రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు వారందరూ కూడా అతిశయిల్లుదురు. అవును, దేవునిలో మనకి ఆనందము, సంతోషమున్నది. అంతేకాక ప్రభుని బట్టే మన అతిశయం. మనకు ఆధారం ఎవరి లోకంలో? ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన తప్ప వేరొక ఆధారము, అతిశయము లేదు. అయితే ఉదయకాలం ప్రభు అంటున్నాడు కదా, రాజు దేవుని బట్టి సంతోషించును. దావీదు కీర్తన రాస్తూ ఈ మాట రాస్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, రాజంతటి స్థానంలో ఉన్నటువంటి దావీదే దేవునిని బట్టి అతిశయిస్తూ ఉన్నప్పుడు ఆయన నామాన్ని బట్టి ప్రమాణము చేయగా అతిశయము కలుగుతూ సంతోషిస్తూ ఉండగా మరి మనమెంతటి వారమండి? నిశ్చయంగా ఈ ఉదయకాలం దేవుని బట్టి నువ్వు సంతోషించు. నీకు నా ఆశీర్వాదాన్ని బట్టి కాదు, కుటుంబాన్ని బట్టి కాదు, మొదటిగా దేవునిని బట్టి నువ్వు ఆనందించి సంతోషించి ఆయన నామాన్ని బట్టి అతిశయించినట్లయితే నిశ్చయంగా ఇంకనూ ఘనమైన కార్యాలు ప్రభు మనందరి జీవితంలోనూ చేయబోతున్నాడు. గర్భఫల విషయమై, వ్యాధులు బాధల విషయమై, అనారోగ్యాలను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, ఇక దేనిని బట్టి నువ్వు చింతించక నీ దేవుణ్ణి బట్టి సంతోషించడం నేర్చుకో. ఆయన నామాన్ని బట్టి అతిశయించు. నిశ్చయంగా దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం రాజు దేవుని బట్టి సంతోషించుననియు ఆయన నామమును బట్టి ప్రమాణము చేయువాడు అతిశయులునని శ్రేష్టమైనటువంటి వాగ్దానం. మీ నామం ఎంత గొప్పదో, నీవెంత శక్తిమంతుడివో ప్రభా మేము తెలుసుకొనున్నట్లుగా అయ్యా రాజులు తండ్రి నిన్ను బట్టి సంతోషించెదరని, నీ నామాన్ని బట్టి ప్రమాణము చేయువారే అతిశయులుదరని ప్రభా సెలవిస్తున్నారు. నిశ్చయంగా నీ నామాన్ని బట్టి సంతోషించే కృప ఇది మొదలుకొని బిడ్డలందరికీ కలుగునుగాక. మిమ్ములను బట్టి నాయన మీరే అతిశయంగా ఇదిగో మీరే ఆధారముగా చేసుకొని జీవించే కృపను, నిన్ను బట్టి అతిశయించే కృపను నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, కోర్టు కేసులు, భూతగాదాలు, అనారోగ్యం, గర్భఫలం లేని స్థితి, ఆర్థిక సమస్యలు, అప్పులు, ప్రతి బంధకాల నుండి యేసునామములో నీ బిడ్డలందరికీ విడుదల, ఇప్పుడే విశ్రాంతి కలుగును గాక. నజరేయుడైన యేసునామములో ప్రతి బంధకములు తొలగిపోవును గాక. గర్భములను తెరవండి అయ్యా, మంచి ఆశీర్వాదం దయచే. వివాహాల విషయంలో తండ్రి, జాబ్స్ విషయంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆత్మీయతలో ప్రభా ప్రతి ఒక్కరు బలపరచబడే కృప ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థనలో మీతో ఆత్మీయ సహవాసంలో వాక్యంలో ఎదుగుతూ దినదినము మిమ్మల్ని సమీపించే కృప మీ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం, నిన్ను బట్టి సంతోషించే కృప, మిమ్ములను బట్టి అతిశయించే కృప ఈ సంవత్సరం అంతయు వారిని కమ్ముకొనును గాక. బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రతి ఉదయకాలం వాగ్దానాన్ని వీక్షించండి, అనేకులకి షేర్ చేయండి. మీ అందరి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం. గొప్ప సమాధానం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Praise the Lord. God bless you.